ఓం శ్రీమాత్రే నమః. మూక పంచశతిలో స్తుతి శతకంలో తొమ్మిదవ శ్లోకాన్ని భావాన్ని చెప్పుకుంటున్నాం. నిత్యం నిశ్చలతాముపేత్య మరుతాం రక్షా విధిం పుష్ణతి తేజస్సంచయ పాటవేన కిరణానుష్ణద్యుతిర్నుష్ణతి కాంచీ మధ్యగతా దీప్తి జననీ విశ్వాంతరే జృంభతే కాంచీ చిత్రమహోస్మృతాపి తమసాం నిర్వాపికా దీపికా. ఎప్పుడూ నిశ్చలంగా ఉంటూ దేవతలను రక్షించేది, వెలుగుల్ని సమకూర్చుకునే సామర్థ్యం కలిగి సూర్యకిరణాల్ని అపహరిస్తున్నది, కాంచీనగరం మధ్యలో ఉన్నప్పటికీ లోకాలన్నిటికీ వెలుగునిచ్చే తల్లిగా ఉన్నది, ఈ విశ్వంలోని చీకట్లను చల్లార్చే దీపంలా ఉన్నది అయిన కామాక్షిదేవి ఆహా ఎంత చిత్రంగా విజృంభిస్తోంది. ఓం శ్రీమాత్రే నమః.